రాజకీయ విశ్లేషకులు. నమస్తే అండి, welcome to prime time debate అందరికీ. రైట్, ముందుగా కాంబోజ్ వెంకటేశ్వర్లు గారు, మీరు ససేమీరా ఇది కాదు కాదు అని వాదిస్తున్నారు. మీరు గతం నుంచి కూడా, I mean not today. So మీ వాదనలకు ఈరోజు ఇంకొక అడుగు ముందు పడ్డది. అఫ్కోర్స్ తోరణాలు కట్టినట్టు అనిపిస్తుంది. ఏం చెప్తారు?
Good evening panel members and inews వ్యూవర్స్కు. Actually ఒక స్టెప్ పడ్డది, దాంట్లో ఏం ముందడుగు ముందడుగు వేసినట్టు ఏం లేదు. నేను చెప్పిన రాగం పల్లవి సేమ్ అవుతుంది. ఎందుకంటే 543 మంది ఎంపీలు ఉన్నటువంటి పార్లమెంటులో ఈరోజు అటెండ్ అయింది 467 మంది అటెండ్ అయ్యారు. 76 మంది దాంట్లోకి రాలేదు. 11 పార్టీలు తటస్థంగా ఉన్నాయి. మా బీఆర్ఎస్ పార్టీ యొక్క స్టేటస్ కూడా వీళ్ళు ఏం చేస్తారనే తటస్థంగానే ఉన్నాం. కానీ మీరు చర్చకు పిలిచింది కాబట్టి వాస్తవాలు చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మోడీ గారు తన మొత్తం ఆర్ఎస్ఎస్ నుంచి, బజరంగ్ దళ్ నుంచి, విహెచ్పి నుంచి మొత్తం అందరినీ తన గుప్పెట్లో పెట్టుకోవడం కోసం, అహానా అనిపించుకోవడం కోసం, ఏ రోజైతే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి 1947లో అప్పుడు 562 సంస్థానాలు ఉండే. ఆ సంస్థానాలలో భారతదేశంలో విలీనమైనప్పుడు ఇంత ఆంక్షలు లేవు, ఇంత పకడ్బందీ వ్యూహం లేదు. ఆయన ఎప్పటి నుంచి గత 6 నెలలకి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి జమిలి ఎలక్షన్ జమిలి ఎలక్షన్ సాగదీసుకుంటూ వస్తుండు. ఇవాళ మొత్తం పార్లమెంటులో ఉన్నటువంటి రాజ్యసభ మెంబర్లు కానీ పార్లమెంటు మెంబర్లు కానీ ఉండాలి. కానీ మీరు ఏ రకంగా వాళ్ళని పిలిపియలేదు, లేదా మీరు ఎందుకు రాలేదు? 76 మంది ఎంపీలు రాలేదు, 11 పార్టీలు తటస్థంగా ఉన్నాయి. మీకు వచ్చిన ఓట్లు 269, 198 మంది వ్యతిరేకంగా ఉన్నారు ఆల్రెడీ. ఇప్పుడు మీరు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపినరు. పంపినటువంటి కమిటీలో ఆల్ పార్టీ మెంబర్లను వేస్తారు. ఇప్పుడు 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 ఈ రోజు ఈవినింగ్ పార్లమెంట్ హౌస్లో అదే జరుగుతుంది చర్చ. ఏం చర్చ జరుగుతుందంటే ఏ పార్టీలను జాయింట్ పార్లమెంటరీ కమిటీలో వేయాలి, ఏ పార్టీలను వేయొద్దు అనేది ఒకటే. ఇక్కడ జాతీయ పార్టీలు
అంటే ఒప్పుకునే పార్టీలను దానిలో తీసుకొచ్చి పెడతారు, ఒప్పుకోని పార్టీలను బ్లాక్ మెయిల్ బెదిరింపులకు దిగుతారు.
మరి ఆబ్వియస్లీ ఇప్పుడు వాళ్ళు బిల్లు పాస్ అయిందని అంటున్నారు, వాళ్ళకు 361 రావాలి, వాళ్ళకు వచ్చినాయి 269. అంటే ఇది అవిలేసి ఫెయిల్ అయినట్టే కదా. కాకపోతే వాళ్ళ
బిల్లు పాస్ కాలే వెంకటేశ్వర గారు, బిల్లు పాస్ కాలే,
నేను చెప్పే లేదు, విను విను వినన్నా, మీరు కంప్లీట్గా వింటే అర్థమవుతుంది.
బిల్లు పాస్ కాలే, బిల్లు పాస్ కాలే.
నేను ఏమంటున్నానంటే మీరు బిల్లు, నేను బిల్లు పాస్ అయింది అనట్లేదు,
మీరు ఒక్కటి విను విను విను, నేను సవరణ చేస్తున్నా
చిన్న కరెక్షన్, బిల్లు
లేదా చెప్పేది నేను ఇప్పుడు
అన్నారు. బిల్లు పాస్ అయింది అన్నారు మీరు, బిల్లు పాస్ కాలే జాయింట్ పార్లమెంటరీ
నేను బిల్లు పాస్ అయిందంటే మీరు ఓటింగ్లో వచ్చిన 269 మీరు ఓకే అని చెప్పుకుంటున్నారు దాన్ని. అట్లా కాదు, ఇది జాయింట్.
అది.
ఇప్పుడు జేపీసీలో చర్చ జరిగిన తర్వాతనే మీరు రాజ్యసభకు loksabha కు బిల్లు తీసుకురావాలి. అది నేను చెప్తున్నా. కొంచెం ఏంటంటే మీరు, నేను స్పీడ్ అయింది ఎందుకంటే మీరు బాగా స్పీడ్ అయిపోయారు. 269 వచ్చినాయి, మీకు 361 రావాలి. 269కే మీరు ఉప్పొంగి మేము మీ కేంద్ర లా మినిస్టర్ గారు ఏదేదో చెప్పాడు, అందరూ వ్యతిరేకించరు. కానీ నేనేమంటున్నానంటే ఇది ప్రాంతీయ పార్టీల గొంతు నొక్కడం కోసమే. రేపు ఫ్యూచర్లో జమిలీ ఎలక్షన్ అంటే వస్తే భారతదేశంలో ప్రాంతీయ పార్టీలు కనుమరుగవడానికి ఆస్కారం ఉంది. కానీ నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పదలుచుకుంది, మీరు ఏదో పక్కదారి పట్టించడం కోసమే జమిలీ ఎలక్షన్ తీసుకొచ్చారు. ఆ రోజు ఉన్నటువంటి ఆ పరిణామాలు 12 రాష్ట్ర
అంటే వాళ్ళు చెప్తున్న కాన్సెప్ట్ ఒకటి, ఎన్నికల ఖర్చు తగ్గించాలి, అభివృద్ధి కుంటుపడుతోంది. సో ప్రతి సంవత్సరం కొన్ని ఎలక్షన్స్ అవుతుంటే, ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికలు జరుగుతుంటే అభివృద్ధి అనేది సవ్యంగా ఉండట్లే అనేది కేంద్రం ఎత్తుకున్నటువంటి మాట.
ఖర్చు. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే అసెంబ్లీ ఎలక్షన్కి వచ్చేసరికి డిఫరెంట్ అవుతుంది. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు ఏ స్టేట్లో ఒకేసారి జరుగుతాయి కదా, ఖర్చు ఎక్కడ తగ్గుతుంది? ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలకు ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎంపీ ఎలక్షన్లు ఈసీఐ కేంద్ర ఎలక్షన్ కమిషన్లో ఉంటుంది. లోకల్ బాడీ ఎలక్షన్లు మొత్తం రాష్ట్ర పరిధిలోకి వస్తాయి. కాబట్టి ఖర్చు ఎప్పుడు జరిగినా ఒకంతే ఉంటుంది, ఎక్కువేం రాదు. ఎక్కువ ఎట్లయితుంది అంటే వాళ్ళు అభ్యర్థులు ఖర్చు పెట్టే గదే ఎంపీకి 90 లక్షల ఖర్చు ఉంటుంది. దానికి ఎక్స్ట్రా మీరు ఏమైనా 1,50,00,000 పెంచుతారా? ఈ జమిలీ ఎలక్షన్ ద్వారా ఏం పెంచరు. అది 75 లక్షలు ఉన్న టార్గెట్ ఇప్పుడు 90 లక్షలు తీసుకొచ్చారు. మీరు ఏం పెంచరు కదా. ర్యాండమ్స్ వైజ్ మీరు ఈవీఎంలో ర్యాండమ్స్ ఏమైనా పెంచుతున్నా ఏం లేదు. రేపు ఒకవేళ మేమేమంటున్నాం అంటే జమిలీ వస్తే ఫస్ట్ బెనిఫిట్ జరిగేది భారతదేశంలో బీఆర్ఎస్ పార్టీకే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ తీవ్రంగా కాంగ్రెస్ మీద ఉంది కాబట్టి ఆటోమేటిక్గా మా గవర్నమెంట్ ఫామ్ అవడానికి ఆస్కారం ఉంది. ఇంకొకటి ఏంటంటే అంశం పక్కకు పెడితే పార్టీల అంశం
సో బీజేపీ ఎత్తుగడలను అంత ఈజీగా తీసుకోవద్దు మీరు. సో వాళ్ళ స్లోగన్స్ లో వాళ్ళు వస్తారు.
నేను ఏమంటున్నానంటే వాళ్ళ ఏ పార్టీకైనా తన స్ట్రాటజీ తన ఎత్తుగడలు ఉంటాయి. నేను దాని వైపు వెళ్ళట్లే. ఈరోజు జమిలీ గురించి జరిగిన పార్లమెంటులో జరిగిన చర్చ గురించి ఎందుకు అంత స్పీడ్గా వెళ్తున్నారు? మీరు ఇచ్చిన హామీలు ఎడిపోయిన కేంద్ర ప్రభుత్వం 48 లక్షల బడ్జెట్ పెట్టింది. ఏ బడ్జెట్కి ఎంత పెట్టిందని కేటాయింపులు చేశారు. దాని మీద ప్రాసెస్ చేయకుండా జమిలీ ఎంత స్పీడ్గా పోతుందో, ఇక్కడ హైడ్రా ఎంత స్పీడ్గా పోయి ఎల్లెలకలు పడుకుందో అక్కడ కూడా వాళ్ళు అదే స్పీడ్గా పోతారు, ఎల్లెలకలు పడుకుంటారు.
యా, ఒక నిమిషం వెంకటరెడ్డి గారు, అంటే హైడ్రా అనేది మీరు కంపారిజన్, హైడ్రా అనేది వచ్చిన 10 నెలల్లో జరిగినటువంటి అంశం.
ఎందుకంటే ఇది జేపీసీలో సక్సెస్ కాదు.
బట్ జమిలి అనేది 2016 నుంచి ఆల్మోస్ట్ 7-8 సంవత్సరాల నుంచి వాళ్ళు ఒక గ్రౌండ్ వర్క్ చేస్తున్నటువంటి అంశం.
నేను ఏమంటానంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ గవర్నమెంట్ వచ్చి 6-7 నెలలు అవుతుంది కదా. మీరు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కానీ మీరు స్పీడ్గా తీసుకొచ్చారు. ఇది జేపీసీలో చర్చించిన తర్వాత బిల్లు పాస్ కాకపోవచ్చు, జేపీసీ వ్యతిరేకించవచ్చు. ఇంకోటి అన్ని ఈరోజు సాయంత్రం అన్ని పార్టీల వాళ్లకు మీరు స్థానం ఇస్తున్నారా?
ఇంకా ఇక్కడ
ఓన్లీ ఎన్డీఏ కూటమికి స్థానం ఇస్తున్నారా? ఇండియా కూటమికి కూడా మీ జేపీసీలో ఎంతమంది మెంబర్లను తీసుకుంటారనేది గౌరవ వెంకటరెడ్డి గారు క్లారిటీ ఇవ్వాలి దీని మీద.
ఎందుకు వెంకటరెడ్డి గారు క్లారిటీ ఇవ్వండి, ఎందుకు జమిలిని తీసుకొస్తున్నారు అన్నదే ప్రశ్న.
ఇప్పుడు ఒకటి వెంకటేశ్వర్లు గారు మరి భారతీయ రాష్ట్ర సమితి విధానాన్ని.
ఒక నిమిషం, yeah one second, ఒక చిన్న బ్రేక్ తీసుకుంటా. బ్రేక్ తర్వాత వెంకటరెడ్డి.